బీజేవైఎం. ఈరోజు ఏదైతే తెలంగాణలో యువత పక్షాన నిలబడి ప్రతి విషయంలోనూ యువకులకు అండగా ఉంటూ మేమున్నాం మీ వెంట అని చెప్పి ఏదైతే భానుప్రకాష్ గారి నాయకత్వంలో భారతీయ జనతా యువమోర్చా అన్ని కార్యక్రమాలు యువతకి ఏ విషయంలో అయినా కూడా తోడునీడుగా ఉంటూ ఉద్యమాల బాటను పయనిస్తూ ఇవాళ తెలంగాణ ప్రభుత్వానికి నిద్రలేని రాత్రులు గడిపే విధంగా ఏదైతే భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ చేస్తుందో దాన్ని అభినందిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ యువమోర్చా శాఖ ఇవాళ ఏదైతే నలభై ఆరో జీవోను అమలు చేయాలని, ప్రైవేటు కాలేజీల యొక్క అధిక దోపిడీని నివారించాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇవాళ జిల్లా యువమోర్చా పిలుపు మేరకు ఇవాళ అసెంబ్లీలో శేరిలింగంపల్లి శాఖ ద్వారా ఇవాళ ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని మీరందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా యువమోర్చా సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జితేంద్ర గారికి, పెద్దలు బుచ్చిరెడ్డి గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందిస్తూ ఏదైతే రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా పాత పోయిన పోయిన సంవత్సరం ఫీజులతో పాటు కొత్త ఫీజులు చెల్లించాల్సిందిగా తల్లిదండ్రుల మీద ఏదైతే ఒత్తిడి చేస్తున్నారో అవి కంప్లీట్ గా మానుకోవాలి. నలభై ఆరో జీవాన్ని అమలు చేయాలి. ప్రతి విద్యార్థికి కూడా ఏదైతే మీకు మినిమం ఫీజులు ఉంటాయో వాటిని వసూలు చేసి ఖచ్చితంగా పేద విద్యార్థి తల్లిదండ్రులకు బాసటగా ప్రైవేట్ యాజమాన్యం ఉండాలని చెప్పి.